తీసుకురావాలి.
మా అక్క మా అక్క ఎదురు చూస్తుంది, రా బావా.
మీ అక్కకు ఫోన్ చేసి నన్ను సుఖంగా చూసుకోవడానికి చెప్పమా? ఇప్పుడు మళ్ళీ చేయరాము.
అక్కకు ఫోన్ చేసి అక్క నేను బాగా చూసుకుంటుందంటే నేను చూస్తున్నాడంట.
నేను చూసుకుంటాను.
మరి మీ అమ్మాయి చూస్తే కదా మేము చూసుకుంటాం. అక్క బావ రానన్నాడు, ఏం చేయాలి అడుగు అక్కనే.
కాశీ వెళ్ళిపోతాడంట, రాడంట.
ఆ బావ రావట్లేదని చెప్పు.
రాదేది కాలట్లేదా?
వెళ్ళిపోయింది.
కాలే అందరికి. అక్క
అందరికీ కాలుతుంది.
కాలుతుంది బాగా. ఆ బాగా కాలుతుంది. ఎందుకు కాలదు?
నీ సెల్ ఇచ్చి మంచి సెల్.
ఇయ్యచ్చమ్మా, కొంచెం ముందుకు వస్తే అప్పుడు సరిపోతుంది.
అంబ్రెల్లా కొంచెం వెనక్కి పెట్టరా, అంబ్రెల్లా కొంచెం మరి మీదకి ఎత్తేస్తున్నట్టున్నాను నేను.
కొంచెం ముందే రండి. నేను పట్టుకున్నాను.
నేను మీదకి ఎత్తే చేతులు, నేను మీదకి ఎత్తే చేతులు కూడా నాకు
ఏంటి
సెంటు పట్టు
ఏంటి పెద్దలు పెట్టమంటున్నారు.
అది కాదు, అది కాదు, అది కాదు.
పెద్దది పెద్దది బల్లం బతిమలాడడానికి పెద్దది
పెద్దది ఏమంటావు మీ బావగారికి? చెప్తారు
యా బావగారు పెద్దలు
గట్టిగా చెప్పాలి.
వినబడాలి.
వినిపించలేదు.
రికార్డింగ్ కావాలి కదా.
అయ్యా బావగారు, మన పెద్దలు కుదిర్చిన ముహూర్తానికి ఏ రోజు అది?
లక్షవారం
లక్షవారం తేదీ
గట్టిగా.
పదో తారీఖు
పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు లక్షవారం నాడు రాత్రి తెల్లవారితే రాత్రి తెల్లవారితే నాలుగు గంటల
నాలుగు గంటల ఏడు నిమిషాలకి. ఏడు.
ఏడు నిమిషాలు.
ఏడు నిమిషములకు మా యొక్క సోదరుని ఇచ్చి మీకు వివాహం జరిపించుటకు పెద్దలచే ముహూర్తం నిర్ణయించబడినది. కనుక మీ యొక్క కాశీ ప్రయాణాన్ని విరమించుకుని మా యొక్క సోదరుని
మీరు విరమించుకుని అని వినపడకపోతే మీ బావ వెళ్ళిపోతాడు.
అబ్బాయికి చెప్పు, పంతులు గారిదే
మా సోదరిని మీ సోదరిని మా సోదరిని మరీ మరీ కోరుతున్నాం.
అబ్బాయి
తినిపించే మొత్తం గడ్డ
మొత్తం
చిన్న ముక్కలా పెట్టమ్మా.
చిన్న మొక్క ఏ చేతి
చిన్న తింటాం చాలు.
ఆ బాబు పెడుతున్నాడు తీయాల.
ఇది బట్టలు పెట్టి బట్టలు అంతే కదా.
బాగా బట్ట
ఇది ఈయన బామ్మడిది పెట్టేదా?
అవి మనది.
అయితే ఆగండి. నువ్వు కూడా బొట్టు పెట్టి బామ్మడిది బొట్టు పెట్టు, గంధం రాయి.
ఎలాగంట
సేపు అది అలా అదే
అగ్గి కొంచెం ముందుకు రావాలి.
ఇదే పైకి ఉండాలి.
వాటర్ ఎంత అన్ని ఫోటో స్టిల్ కావాలి కదా.
అది అంటే ఫోటోలు కట్టలేకమా
పెట్టు మళ్ళీ చెప్పు. అయ్యా బామ్మర్ది, గడ్డం కింద నోట్లో కాదు.
అయ్యా బామ్మర్ది,
అయ్యా బామ్మర్ది, మీరు కోరిన మీ పెద్దలు కోరిన విధంగానే మీ యొక్క సోదరుని వివాహం చేసుకుంటారని
అయ్యా బామ్మర్ది, మీరు కోరిన, మీ పెద్దలు కోరిన విధంగానే మీ యొక్క సోదరుని
గడ్డం కింద పెట్టాడు.
మా పెద్దల సమక్షంలో మా నా యొక్క కాశీ ప్రయాణాన్ని విరమించుకుని మహావైభవంగా పెళ్లి చేసుకుని.
నా పెద్దల సమక్షంలో నా యొక్క కాశీ ప్రయాణాన్ని విరమించుకొని మహావైభవంగా.